నిశ్చయంగా నీ కుటుంబంలో సమస్య ఎందుకు పారిపోదు? నువ్వు ప్రార్థించట్లేదు కాబట్టి, ఆయన సన్నిధిలో నువ్వు అతిక్రమాలు ఒప్పుకొనట్లేదు కాబట్టి నీ సమస్య సమస్యగానే ఉండిపోతుంది, నీ వేదన వేదనగానే ఉండిపోతుంది, నీ దుఃఖము దుఃఖముగానే ఉండిపోతుంది. ఈ రోజైనా సరే లేచి ప్రార్థన చేయి, నేలబారు జీవితాన్ని వదిలిపెట్టేసేయి, నామకార్థ భక్తిని కూడా వదిలిపెట్టేసేనండి. ఎందుకు నామకార్థ భక్తితో ఎంతకాలము ఏమి సాధించగలము? నామకార్థ భక్తితో ఏమి పొందుకొనగలము? నామకార్థ భక్తితో ఏమి సంతోషించగలము? నామకార్థ భక్తితో ఏమి పొందుకోగలమండి నామకార్థ భక్తితో? దయచేసి ప్రభు అంటున్నాడు, నిన్నే హెచ్చరిస్తున్నాడు, ఎవరిని హెచ్చరించట్లా. ఎంతకాలము విడిచిపెట్టేసి నేను చేస్తానమ్మా యుద్ధాలు నీ పక్షా నుండి, నేను చేస్తాను. ఏ శత్రు సైన్యం అయితే మీద మీదకి వస్తుందో.